Hi viewers, this is Keerthana from Politikos. ప్రస్తుతం మనం ఉన్నాం Sandhya Theatre దగ్గర. ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో మనం చూసుకుంటే ఈ చుట్టుపక్కల 3-4 థియేటర్స్ ఉన్నప్పటికీ Sandhya Theatre గురించి చాలా ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలా ఏళ్ళుగా ఇక్కడ Sandhya theatre 70 mm and 30 mm కూడా ఉంది, 35 mm కూడా ఉంది. అయితే ఈ మధ్యకాలంలో చూసుకుంటే ఇక్కడ సినిమాలు కూడా పాన్ ఇండియా లెవెల్ స్టార్స్ ఎవరైతే ఉన్నారో వారి సినిమాలు కూడా రిలీజ్ అవుతున్నాయి. అలాగే డిసెంబర్ 5న కూడా Pushpa 2 కూడా రిలీజ్ అయింది, అది మనందరికీ తెలిసిందే. అయితే డిసెంబర్ 4న బెనిఫిట్ షో వేశారు. ఆ క్రమంలో ఇక్కడ చాలామంది క్రౌడ్ అందరూ పెరిగిపోవడంతో Sandhya Theatre యాజమాన్యం ఎవరైతే ఉందో వాళ్ళందరికీ కూడా వాళ్ళని కంట్రోల్ చేయడంలో కాస్త ఇబ్బంది అయిందనే చెప్పుకోవచ్చు. పోలీసులు కూడా ఎప్పటికో వచ్చారు. అయితే ఆ రోజున మనకి రేవతి అనే మహిళ మృతి చెందిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే అక్కడే వాళ్ళ కొడుకైనటువంటి శ్రీతేజ్ కూడా కొన్ని గాయాలయ్యాయి. ప్రస్తుతం కిమ్స్ హాస్పిటల్లో ఆయన చికిత్స పొందుతున్నారు. అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ సంధ్యా థియేటర్లో కాస్త మరమ్మతులు జరుగుతున్నాయి. ఆ రోజు ఏదైతే దుర్ఘటన జరిగిందో అటువంటివి మళ్ళీ పునరావృతం కాకుండా ఉండడం కోసం తగిన జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారనే చెప్పొచ్చు. లోపల ఎక్కడైతే గ్రిల్స్ గల గేట్ ఉన్నాయో ఆ గేట్స్కి కూడా గ్రిల్లింగ్ వర్క్ అనేది జరుగుతుంది. అండ్ 35 mm and also 70 mm ఈ రెండు వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ గేట్స్ ఉన్నప్పటికీ కూడా ఏది దానికి క్లోజ్ చేయాలి అని చెప్పి చూస్తున్నారు. 70 mmకి పక్కాగా గేట్, 35 mmకి కూడా పక్కాగా గేట్ ఒకటి రెండు అందుబాటులో ఉన్నాయి కాబట్టి లోపల గ్రిల్లింగ్ వర్క్ అనేది జరుగుతుంది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు మళ్ళీ ఫ్యూచర్లో జరగకుండా ఉండాలి అంటే క్రౌడ్ సిస్టమ్ని ఎలా కంట్రోల్ చేయొచ్చు అన్న దిశగా కూడా ఇది పనిచేస్తుందనే చెప్పొచ్చు. రోడ్డు మరమ్మతులు జరుగుతున్నప్పుడు ఈ రోడ్డు మరమ్మతుల కారణంగా రోడ్ సగానికి పైగా కూడా చాలా వెళ్ళిపోయిందనే చెప్పొచ్చు. అయితే ఇక్కడకున్న షాప్స్ అవన్నీ ఇంకా దగ్గరలో ఉండేసరికి రోడ్ అంతా కూడా చాలా క్లోజ్ అయిపోయింది. అంటే ఎక్కువ క్రౌడ్ సిస్టమ్ని కంట్రోల్ చేయలేనటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు సంధ్యా థియేటర్లో ఉందనే చెప్పొచ్చు. అయితే ఇది వరకు జరిగినటువంటి దుర్ఘటన ఏదైతే ఉందో అది మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే తగిన జాగ్రత్తలు తీసుకోవడం ఎంతైనా ముఖ్యం కాబట్టి ఇటు యాజమాన్యం కూడా కొంతమంది అధికారులను కలిసి ప్రత్యేక పర్మిషన్స్ తీసుకొని 2 వేస్ ఉన్నటువంటి 70 mm 35 mmకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గ్రిల్లింగ్స్ కానివ్వండి, లోపల జరిగే అగ్నిమాపక సిబ్బందులు ఎవరైతే ఉన్నారో వారు కూడా గ్రిల్లింగ్ మిషన్స్ని కొత్తగా ఏర్పాటు చేస్తున్నారు అని చెప్పి తెలిసింది. అండ్ ఇది మాత్రమే కాకుండా ఈ Sandhya Theatre అనే కాకుండా ఈ చుట్టుపక్కల ఇంకా 3-4 థియేటర్స్ ఉన్నాయి. ఏ మూవీ రిలీజ్ అయినా కూడా ఇక్కడ కొంచెం క్రౌడ్ సిస్టమ్ అనేది ఎక్కువగా పెరుగుతూ ఉంది. అండ్ మనందరికీ తెలిసిందే ఎవ్రీ థర్స్డే ఫ్రైడే వచ్చేసరికి మనకు కొత్త సినిమాలు అనేవి రిలీజ్ అవుతూ ఉన్నాయి. ఇప్పటి నుంచి ప్రభుత్వం కూడా చాలా కట్టుదిట్టమైన చర్యలు అయితే తీసుకుంది. బెనిఫిట్ షోకి అనుమతులు ఇవ్వడం లేదు. అలాగే టికెట్ ధరలు ఏవైతే ఉన్నాయో అవి కూడా అయ్యే ఛాన్సెస్ అయితే లేవు. నార్మల్ టికెట్ రేట్స్ మాత్రమే ఉండాలి, సామాన్యుడు ఎఫోర్డ్ చేసే విధంగానే ఉండాలి అని చెప్పి ఇటు ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంది. అండ్ ఫిలిం ఛాంబర్ అంటే ఫిలిం సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఒకే ధాటిపై నడవాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించింది. అండ్ ఈ మధ్య కాలంలో అంటే నిన్నటి రోజు వరకు మనం చూసుకున్నట్లయితే సినీ సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వెళ్ళి రేవంత్ సర్కార్ని కలవడం జరిగింది. ఏమన్నా ఇష్యూస్ ఉంటే కూడా సార్ట్అవుట్ చేసుకోవాలి అని చెప్పి ఈ విధంగా మాట్లాడితే వాళ్ళ కోసం ఒక ఉపసంఘం కూడా ఏర్పాటు చేసిందనే చెప్పొచ్చు. అండ్ సంధ్యా థియేటర్లో ఇప్పుడు మనం చూస్తున్నాము, ఇక్కడ ఆల్రెడీ 75 mm గేట్, అక్కడ అటు పక్కన చూసుకుంటే మనకు 35 mm గేట్ కూడా కనిపిస్తుంది. Pushpa 2 ఇంత విధ్వంసమైన అంటే ఇన్ని రోజులు అయినటువంటి గ్రాస్ పరంగా చూసుకుంటే చాలా మంచి కలెక్షన్ వచ్చిందనే చెప్పొచ్చు. అంటే కలెక్షన్స్ పరంగా పక్కన పెడితే ఈ మూవీ సక్సెస్ ఏదైతే ఉందో అది ఇంకా ఇటు సినిమాల అంటే సినీ సెలబ్రిటీస్ కానీ ఎవరు ఎంజాయ్ చేయలేకపోతున్నారనే చెప్పొచ్చు. ఇదంతా చూస్తే ఇప్పటికీ కూడా మనకు పోస్టర్స్ కనిపిస్తున్నాయి, వెనకాల Pushpa 2 బ్యానర్స్ కూడా కనిపిస్తున్నాయి. ఆ బ్యానర్స్కి ఇప్పటికీ అలాగే ఉంది. అంటే ఇంత గొడవ అవుతున్నా, ఇంత హల్చల్ అవుతున్నా, ఇటు allu arjun పైన కేసులున్నా, ఇవన్నీ అవుతున్నా కూడా ప్రేక్షకులు ఇంకా ఆయన్ని మదిలోనే పెట్టుకున్నారా, ఇంకా ఫ్యాన్ బేస్ ఆయనకు ఉందా అంటే ఉందనే నిదర్శనం ఈ Pushpa 2 బ్యానర్స్ని చూస్తే అర్థమవుతుంది. అండ్ ఆల్సో ఈ సంధ్య 70 mm లైక్ ఆల్సో 35 mmలో వచ్చేసి రోజుకి 3-4 ఆటల వరకు కూడా షోస్ వేస్తూ ఉంటారు. ఈ గొడవ ఏదైతే ఉందో Pushpa 2కి సంబంధించింది ఎవరు మర్చిపోలేకపోతున్నారు. అండ్ స్టిల్ ఈ పోస్టర్స్ ఇంకా ఇక్కడ ఉండడం చూసి ఇక్కడ ఉన్న స్థానికులు కానివ్వండి, ఫ్యాన్ బేస్ ఎవరైతే ఉన్నారో ఇప్పటికైనా ఈ పోస్టర్లు బ్యానర్లు అన్నీ తీసేస్తే బాగుండు అన్న ఒక అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేశారు. ఎందుకంటే గొడవ ఇన్ని రోజులు అయిపోతున్నా ఇంకా ఫ్యాన్స్ అంటూ చెప్పేసి ఇలాంటి పోస్టర్స్ ఇవి పెట్టడం వల్ల కొంతమంది రాజకీయంగా కానీ వ్యతిరేక పరులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వీటిని నెగిటివ్గా తీసుకొని ఇంకాస్త గొడవలు అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీలైనంత తొందరగా ఈ పోస్టర్స్ ఇవన్నీ కూడా రిమూవ్ చేస్తే బాగుండు అన్న ఒక అభిప్రాయం అయితే మనకు ప్రేక్షకుల దగ్గర నుంచి వినిపించింది. ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ మోహన్తో Keerthana, Politikos reporting from Sandhya theatre, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.